హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. 2 రోజుల నుండి టాలీవుడ్ అగ్ర నిర్మాతలపై ఇన్కమ్ టాక్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ రైడ్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రతి ఏడాది ఈ టైంకి రైడ్స్ జరుగుతుంటాయి. కానీ ఈసారి కొంచెం అవి కఠినంగా జరుగుతున్నాయి. లెక్కలు అడిగి దర్శక నిర్మాతల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. దిల్ రాజు భార్యని ఏకంగా బ్యాంకు వరకు తీసుకెళ్లి లాకర్లు చెక్ చేయడం, సుకుమార్ను ఎయిర్పోర్ట్ నుండే నేరుగా ఆఫీస్కి తీసుకెళ్లి సోదాలు నిర్వహించడం వంటివి చూస్తుంటే విషయం ఏదో ఉంది అనిపిస్తుంది. మరోపక్క పోస్టర్ పై వేసే గ్రాస్ లెక్కల గురించి కూడా నిర్మాతల్ని ఆరా తీస్తున్నారు IT అధికారులు. ఈ క్రమంలో pushpa 2 నిర్మాతలు పోస్టర్స్ పై 1800 కోట్ల రూపాయలు గ్రాస్ వచ్చినట్లు పోస్టర్స్ వేసుకున్నారు. కానీ ఆ లెక్కల్లో 531 కోట్లు తేడా వచ్చినట్లు IT అధికారులు గుర్తించారు. ఈ వార్త బయటకు వచ్చిన వెంటనే కొంతమంది allu arjun అభిమానులు pushpa 2 సినిమా 2200 కోట్లు కలెక్ట్ చేస్తే మేకర్స్ 1800 కోట్లు మాత్రమే గ్రాస్ వేసుకున్నారని, ఆ రకంగా చూస్తూనే ఇండియాలో నెంబర్ 1 గా ఉన్న దంగల్ సినిమా కలెక్షన్స్ ను pushpa 2 క్రాస్ చేసేసింది అని అభిప్రాయపడుతున్నారు. ఇదే అడ్వాంటేజ్ గా తీసుకుని allu arjun PR team కూడా pushpa 2 2200 కోట్లు కలెక్ట్ చేసినట్లు పోస్టర్ రెడీ చేసి పలు సోషల్ మీడియా హ్యాండిల్స్ తో ప్రమోట్ చేయిస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. అయితే అసలు విషయం వేరే ఉందని ఇన్సైడ్ టాక్. మైత్రి వారు pushpa 2కి గాను కేవలం 1250 కోట్ల గ్రాస్ కు మాత్రమే ట్యాక్స్ చెల్లించారని అంటున్నారు. ఇవండి వాళ్ళ షో టైమ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.